నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ పచ్చి కొబ్బరి టమాటో చట్నీ. ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుంది. దేంట్లోకైనా తినేయొచ్చు. అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, దోశలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని నేను ఇక్కడ ఒక మట్టి గిన్నె పెట్టుకున్నాను. అది కొంచెం వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె పోసుకున్నాను. నూనె కొంచెం వేడెక్కినాక 1 టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. 10 నుండి 12 ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి ఎండిపోయినవి ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకున్నాను. అలాగే 10-12 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూను రాళ్ళుప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఎప్పుడు కొబ్బరి పచ్చడి ఒకే విధంగా కాకుండా ఓసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవి కొంచెం మగ్గిపోయిన తర్వాత 2 పెద్ద సైజు టమాటోలు కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఈ టమాటాలు కొంచెం మగ్గిపోయిన తర్వాత 2 రెమ్మల చింతపండు కూడా వేసేసుకుంటున్నాను. ఇలా కొంచెం చింతపండు వేయడం వలన ఈ చట్నీకి మంచి రుచి అనేది వస్తుంది. తప్పకుండా మీరు చింతపండు వేసి ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గనిద్దాము. 2-3 నిమిషాల పాటు మగ్గిన తర్వాత చూడండి, టమాటాలోని నీళ్ళన్నీ బయటకు వచ్చేసాయి కదా. ఇవన్నీ కొంచెం దగ్గర పడేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక కొబ్బరికాయ మొత్తం కొట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి ముక్కలు కూడా కొంచెం వేగాలి. కొంచెం కలర్ మారి పచ్చిదనం పోయేంత వరకు మనం వేయించుకోవాలి. చూడండి, ఇంత వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దింపేసుకుందాము. ఈ మిశ్రమం అంతా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. మధ్య మధ్యలో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మట్టి పాత్ర పెట్టుకున్నాను. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 1 టీ స్పూను ఆవాలు, అర టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. 1 టీ స్పూను మినపప్పు కూడా వేసుకోవాలి. ఇది మనము చట్నీ తినేటప్పుడు మధ్య మధ్యలో అలా తగులుతూ కరకరలాడుతూ ఉంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అది కొంచెం చిటపటలాడిన తర్వాత 4 ఎండుమిర్చి కట్ చేసి వేసేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా ఫ్రై అవ్వనిద్దాము. పచ్చి కొబ్బరి రెగ్యులర్గా తీసుకుంటే స్కిన్ ఎలర్జీలు ఏమైనా ఉంటే కొంచెం తగ్గుముఖం పడతాయి. పావు టీ స్పూను పసుపు కూడా వేసేసుకుందాము.
ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమం అంతా వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి రెగ్యులర్గా తింటూ ఉంటే మన హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మనకు దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా దగ్గర పడేంత వరకు మనం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎంతో రుచికరమైన పచ్చి కొబ్బరి టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thanks for watching video.